ఇవాళ ధన్తేరాస్, ధనత్రయోదశి, శని trayodashi, ధనత్రయోదశి కలిపి వచ్చినటువంటి అద్భుతమైన సమయం. అదరగొట్టేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు, బంగారం కొనండి, మీ ఇంట్లో బంగారం ఒక్క తులం ఒక గ్రాము బంగారం కొన్నా కూడా అది ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుంది అని ఊదరగొట్టేస్తున్నారు, అందరూ చెప్తున్నారు. కానీ బంగారం ధర భగ్గుమంటోంది. బంగారం కొనేలా ఉందా? లేదు. సామాన్యుడికి చాలా దూరంగా జరిగిపోయింది. సామాన్యుడికి ఇది ఒక కలగా, బంగారం అనేది ఒక కలగా మారిపోయింది. సామాన్యుడు ఏంటి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు కూడా కొనలేని పరిస్థితి మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. రానున్న కాలంలోన బంగారం అనేది కేవలం బిజినెస్కు మాత్రం ఉపయోగించే వస్తువుగా మారిపోతుందా? ఎందుకంటే ఇండియా లాంటి సాంస్కృతిక నేపథ్యం ఉన్నటువంటి, విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి దేశంలోన బంగారానికి విపరీతమైన క్రేజ్ ఉంది. మిగిలిన దేశాల్లోన మనకు ఫారిన్ యూరోప్ కంట్రీస్లో చూసుకుంటే బంగారం ఆర్నమెంట్ కంటే కూడా ఇన్వెస్ట్మెంట్గా వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. అంటే దాచుకోవడానికి, సమయం వస్తే అమ్ముకోవడానికి ఒక బిజినెస్ డీల్గానే బంగారాన్ని తీస్తారు. కానీ ఇక్కడ మనకు అలా కాదు, ఉభయతారకం. అటు ఆపదలోనూ ఉపయోగపడుతుంది, ఇంకొకటి ఆభరణాలకు ఉపయోగపడుతుంది. ఆభరణాలకు ఎక్కువగా క్రేజ్ ఉండేది ఇండియాలోనే. మీరు చూడండి, పండుగ కానీ పబ్బాలకు కానీ పెళ్ళిళ్ళు, పేరంటాలు ఏది జరిగినా కూడా బంగారం పెట్టారా, ఎంత పెట్టారు, పెళ్ళి అయ్యిందంటే చాలు అమ్మాయికి ఎన్ని తులాల బంగారం పెట్టారు, వాళ్ళు అంత పెట్టారట, వీళ్ళు ఇంత పెట్టారట అని చెప్పుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇచ్చిన బంగారాన్ని బట్టి మ్యారేజ్ చేసిన స్థాయిని నిర్ణయించేటువంటి దశలో మనం ఉన్న సందర్భంలోన మళ్ళీ బంగారం మనకు అందనంత ఎత్తులో రెక్కలేసుకుని ఎందుకు ఎగిరిపోతుంది, ఎందుకు ధరలు పెరిగిపోతున్నాయి? ఎంతండి తులం బంగారం? 10 గ్రాముల బంగారం ఇప్పుడు 1,30,000. 1,30,000 పెట్టి సామాన్యుడు లేదా ఒక మామూలుగా ఆర్థిక స్థితివంతుడైనా కొనగలిగే స్థితిలో ఉందా? ఒక IT employee, high rich IT employee నెల జీతం పెడితే కూడా ఒక తులం బంగారం రాదు అంటే ఇంకా బంగారం గురించి మాట్లాడుకోవడం మానుకోవాల్సిన పరిస్థితులు ఏమైనా వచ్చాయా అనే అనుమానాలు చాలామందికి తలెత్తుతున్నాయి. మీరు చూడండి, ఈసారి కూడా ధనత్రయోదశి, శని trayodashi సందర్భంగా మీరు కొనుగోలుని కాస్త అబ్జర్వ్ చేస్తే ఇండియాలోన ఈసారి మీరు మదుపరులు ఎక్కువగా కొంటున్నది మీరు గమనించవచ్చు. ఇన్వెస్టర్సే కొంటూ ఉన్నారు, సామాన్యులు పెద్దగా కొనట్లేదు, ఆభరణాలు కొనట్లేదు, కేవలం గోల్డ్ కాయిన్స్ అవన్నీ కొంటూ ఉన్నారు. అంటే ఏంటి, ఆభరణాల కంటే కూడా గోల్డ్ కాయిన్ కొంటే మారకపు విలువ మనకు అట్పారు ఉంటుంది. మీరు ఆభరణాలు కొన్నారనుకోండి, కొన్నప్పుడు మజూరీ వేస్తాడు, తరుగు వేస్తాడు, కూలి కూడా వేస్తాడు.
అలాగే అమ్మేటప్పుడు కూడా మజూరీ వేస్తాడు. రెండింట్లో అంటే గోడ దెబ్బ చెంపదెబ్బ అని రెండు మనకు పడతాయన్నమాట. అందుకోసమే ఆభరణాలు కొనడం ఏమైనా తగ్గించారా అనేది నాకు అనిపిస్తుంది. ఈ సమయంలో అందరికీ ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఎందుకు బంగారం ఇంతగా పెరిగిపోతుంది? ఫర్ the first టైమా ఇంత ఎక్కువగా పెరగడం? మన దేశంలో ఒకటేనా, ఇతర దేశాల్లో కూడా పెరిగిందా? అసలు బంగారం పెరగడానికి కారణాలేంటి, నేపథ్యాలు ఏమై ఉండొచ్చు అని ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్న సందర్భంగా నేను M views తరఫున మీకు కొన్ని వాస్తవాలు మీ ముందుంచడానికి ప్రయత్నిస్తున్నాను. అసలు బంగారం ఎందుకు పెరుగుతుంది అంటే, నంబర్ 1 సంక్షోభ పరిస్థితులు. అంటే దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద సంక్షోభ పరిస్థితులు ఎదురెత్తినప్పుడు, చమురు నిల్వలకు సంబంధించిన సంక్షోభం తలెత్తినప్పుడు, రెండు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు, ఆ తర్వాత ఆర్థిక మాంద్యం ఏర్పడినప్పుడు, కొన్ని సందర్భాల్లోనూ మనకు ఖచ్చితంగా బంగారం ధర భగ్గుమంటుంది. గతంలో కూడా మనకు చరిత్ర చెప్పిన వాస్తవాలు ఇది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా సంక్షోభం, ఆర్థిక మాంద్యం, యుద్ధం, ఇప్పుడు మనకు కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. అంటే ఎప్పుడెప్పుడు ఇలా జరిగాయి అనడానికి మీకు కొన్ని లిస్ట్ ఇస్తాను నేను. గతంలోన ఎలా బంగారం పెరుగుతూ వచ్చింది అంటే క్రోనలాజికల్గా తీసుకుంటే నా దగ్గర ఉన్న సమాచారం మీ ముందు పెడుతున్నాను. 1932 అంటే ఇది ఔన్స్ ధర. మనకి ఇక్కడ గ్రాములు తులం లెక్కలో మాట్లాడతాం. తులం అంటే 10 గ్రాములు, 10 గ్రాములు, 10 గ్రాములు ఒక తులం. అదే ఫారిన్ కంట్రీస్లో అయితే ఔన్స్ లెక్క ప్రకారమే బంగారాన్ని వాళ్ళు మెజర్ చేస్తారనమాట. సో గతంలో ఎలా ఉండేది అంటే 1932లోన ఔన్స్ ధర 20.69 డాలర్లు, 20.69 డాలర్లు అంటే 21 డాలర్లు, ఇంకా 20.5 డాలర్లోనే ఉండింది వ్యవహారం అంతా. దీనికి కారణం ఏంటంటే కనుక గ్రేట్ డిప్రెషన్, అమెరికాలోన బ్యాంకులు స్టాకులు కుప్పకూలడం వల్ల ఈ రేటు పెరిగింది. అప్పుడు ఎందుకు పెరిగింది అంటే గ్రేట్ డిప్రెషన్ అంటూ వచ్చింది అమెరికాలోన. సో యూఎస్లోన్న గ్రేట్ డిప్రెషన్ రావడం వల్ల బ్యాంకులు, ఆ తర్వాత స్టాక్ మార్కెట్లు ఇవన్నీ కూడా డౌన్ ట్రెండ్ కావడంతో బంగారం ధర పడిపోయింది. అలాగే 1945లోన 33.85 కోట్లు డాలర్లు, అంటే ఎక్కడ 20 ఎక్కడ 33, అంటే ఏంటి ఏకంగా 18% పెరిగిపోయిందనమాట. 1945లో 33.85 కోట్లు. రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది ఇప్పుడు 1945లోన. ఈ పెరుగుదలకు కారణం ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం. అన్ని దేశాల కరెన్సీలు కూడా పతనమైపోయాయి. దీన్ని మనం ద్రవ్యోల్బణం అని అంటాం. మనం రూపాయి క్షీణత, రూపాయి క్షీణత అని మనం ఈవెన్ బడ్జెట్లో కూడా రూపాయి రాక రూపాయి పోక అని అంటాం కదా. అంటే ఆదాయ వ్యయాల గురించి మాట్లాడేటప్పుడు ఇక్కడ కూడా మీరు చాలా గమనించండి. ఇప్పుడు గతంలో మన వాళ్ళు, మన పెద్దవాళ్ళందరూ అంటుంటారు, అప్పట్లో ఏంద్రా 20 రూపాయలు ఉంటే కనుక ఒక సంసారం మొత్తం గడిచిపోయేది, నెల సరుకులన్నీ తెచ్చుకొని ఇంకా డబ్బులు మిగిలేవి. ఇప్పుడేంటి లక్షల్లో జీతం వచ్చినా కూడా ఇంకా అప్పులు చేస్తూ ఉన్నారు, సంసారం నడపడం చేత కాదు అంటున్నారు, చేతులు ఎత్తేస్తున్నారు, ఏంటి కర్మ అని పెద్దవాళ్ళు వాపోవడం మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక 40 ఏళ్ల క్రితము లేకుంటే 45 ఏళ్ల క్రితము మీరు తీసుకుంటే కనుక 20 రూపాయల జీతంతోనే హాయిగా బతికేటువంటి ఒక కుటుంబాన్ని మనం తీసుకుని ఇప్పుడు మనకు నెలసరి ఖర్చు, ఒక సాధారణ కుటుంబం నెలసరి ఖర్చు ఎంత లేదన్నా కూడా 30-40 వేలకు తక్కువ ఉండట్లేదు. కారణం ఏంటి అంటే మనం ఇన్ఫ్లేషన్ అనే చెప్పొచ్చు. రూపాయి క్షీణిస్తూ ఉండడం వల్ల ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుందన్నమాట. గతంలోన మీరు ఒక రూపాయి తీసుకుంటే కనుక మీకు కావాల్సిన సరుకులు వచ్చేవి. మీ ఇప్పటికీ మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం, పాత కిరాణీ కొట్టు ధరబరాల పట్టికలు ఇస్తూ ఉంటారు. ఏమి ఇస్తుంటారు? కందిపప్పు కిలో రూపాయి లేదా 75 పైసలు ఇస్తారు. ఇప్పుడు కిలో కందిపప్పు ఎంత? 200 రూపాయలు, 250 రూపాయలు, 300 దాకా వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంత ఎందుకు పెరిగింది అంటే క్షీణత, దీన్నే ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ అంటారు. సో అమెరికాలోనే ఏమైందంటే గ్రేట్ డిప్రెషన్ వచ్చిన తర్వాత స్టాక్ మార్కెట్ కుప్పకూలింది, అదైపోయింది. 1945లోన రెండో ప్రపంచ యుద్ధం. అసలు రెండో ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాతనే మధ్యతరగతి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేటువంటి ఒక సెక్టార్ మొదలైంది. అంతకుముందు కేవలం ధనిక వర్గం, పేదవర్గం రెండే ఉండేది, మధ్యతరగతి వర్గం లేదు. మొట్టమొదటిసారిగా రెండవ ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాతనే మధ్యతరగతి కుటుంబం అంటూ మొదలైంది. ఇది మనకు కొడవటిగంటి కుటుంబారావు చదువు అనే నవల్లోన చాలా అద్భుతంగా చెప్పారనమాట. సో రెండో ప్రపంచ యుద్ధం అన్ని దేశాల కరెన్సీలు కూడా పతనం కావడం వల్ల ఇక్కడ $33.85 ఔన్స్ బంగారం ధర అయింది. 1971 $35కు వెళ్ళిపోయింది. 33 నుంచి 35, అంత ఎక్కువ లేదు, కొద్దిగా పెరిగింది, బట్ పెరుగుదల అయితే ఉంది, $35. అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్కల్సన్ బ్రెటన్ వుడ్స్ సిస్టమ్కు రద్దు చేశాడు. బ్రెటన్ వుడ్స్ సిస్టమ్ అంటే ఏంటంటే డాలర్ అండ్ గోల్డ్ రెండు ఈక్వల్ అని లేదు, డాలరు బంగారం మారకం విలువ ఒకటే అనేటువంటి తీసేసి డాలర్ రేట్ డాలరే, బంగారం రేట్ బంగారమే అనేసరికి బంగారం ధర పెరిగింది. సో దీన్ని ఏమంటారంటే బ్రెటన్ వుడ్స్ సిస్టమ్ని తీసేయడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. 1980లోన $850, మీరు చూడండి, $35 ఎక్కడ, $850 ఎక్కువ పెరిగిపోయింది, అమాంతంగా పెరిగిపోయింది, అస్సలు అబ్నార్మల్ గ్రోత్. ఇది ఎందుకు అంటే కనుక యుఎస్ఎస్ఆర్ ఆఫ్ఘన్ యుద్ధం, ఆఫ్ఘనిస్తాను యుఎస్ఎస్ఆర్ ఈ రెండింటి మధ్య జరిగిన యుద్ధం ప్రభావం వలన డాలర్లు బంగారం ఔన్స్ ధర పెరిగిపోయింది. 2011లోన $1900, 850 నుంచి ఏకంగా $1900 పెరిగింది. 2008లోన లేమ్యాన్ బ్రదర్స్ దివాలా, దీని కారణం ఏంటంటే 2008లోన లేమ్యాన్స్ బ్రదర్స్ దివాలా, ఆ తర్వాత ఐరోపా దేశాలన్నీ కూడా అప్పుల పాలు కావడం. అంటే మీరు జాగ్రత్తగా గమనిస్తే మనకు ఫస్ట్ వరల్డ్ కంట్రీస్ అని అంటారు అమెరికా, ఈ ఐరోపా కంట్రీస్ అని కూడా, మనదంతా third world countries. So first world country ఏదైతే శాసిస్తుందో, అక్కడ ఏదైతే మార్పు జరుగుతుందో, అక్కడ ఏమైతే రిపల్కేషన్ ఉంటుందో దాని ప్రభావం ఖచ్చితంగా మిగిలిన దేశాలపైన, పూర్ కంట్రీస్ పైన పడిపోతుంది, వర్ధమాన దేశాలపైన కూడా పడిపోతుంది. అలాగే అమెరికాలో చీమ చిటుక్కుమన్నా, అమెరికాలో రెసిషన్ వస్తే కనుక ఇక్కడ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అమెరికాలో ఉన్న రెసిషన్ వస్తే ఇక్కడ నిరుద్యోగిత పెరుగుతుంది. సో ఏమి పెరిగినా కూడా, ఏమి మన దేశంలోన ఏ ఆటుపోట్లు వచ్చినా కూడా అలలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే కనుక పాశ్చాత్య దేశం నుంచి వస్తున్నాయి, మన దేశం నుంచి కాదు. మనం చాలా మటుకు ఏమనుకుంటామంటే మన దేశంలో కరువు కాటకాలు అంటాం. మన దేశంలో కరువు కాటకాలకు కారణం పాశ్చాత్య దేశాల్లోనే జరుగుతున్నటువంటి పరిణామాలే. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఐరోపా దేశం అప్పుల పాలు కావడం. అలాగే ఇప్పుడు దీనికి ఏమొచ్చిందంటే 1773, $1773 అయిపోయింది. అలాగే 2020 కోవిడ్ సమయంలోన మనకు కోవిడ్-19 ఇది కూడా ఒక ఉత్పాతం. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. కోవిడ్ వచ్చాక అందరూ ఏమనుకున్నారంటే అన్నీ పడిపోతాయి, ప్రపంచమంతా పడిపోతుంది, అన్నీ పడిపోతాయి, ధరలు పడిపోతాయి, మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం. గమనించండి, కోవిడ్ వచ్చాక, కోవిడ్ అనంతరం పోస్ట్ కోవిడ్ మన ఆరోగ్య పరిస్థితి క్షీణించింది, మన ఆర్థిక పరిస్థితి క్షీణించింది, సమాజంలో స్థితిగతులు క్షీణించాయి, బతకడం దుర్భరంగా మారిపోయింది కేవలం కోవిడ్ వచ్చాకే. ఎందుకంటే దేశాన్ని ఆర్థిక సంక్షోభం అట్టుడికించేసింది. కాబట్టి ఖచ్చితంగా అన్ని ధరలు పెరిగాయి. మీరు గమనించండి, మీరు ఇంటి అద్దె కావచ్చు, వెచ్చాలు, దినసరుకులు కావచ్చు, పాలు, పెరుగు ఇవన్నీ కావచ్చు, ఏదైనా కానీ పంచదార, పాల డబ్బా అన్నీ ఏదైనా కానీ పెరగడమే కానీ తరగడం అంటూ లేనే లేదు. మనిషి బతకడం కష్టమనే పరిస్థితికి వచ్చింది కోవిడ్ తర్వాతనే. అటు ఆరోగ్యము ఇటు ఆర్థికం రెండిట్లోన దేశం కుదేలైపోయింది. ఒక దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా కుదేలైపోయింది. దాని ప్రభావం బంగారం పైన పడింది. సో అప్పుడు ఏమైపోయింది, కోవిడ్ మళ్ళీ బంగారం రేటు పెరిగింది. 2025 ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ తీసుకుంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఆ తర్వాత ట్రంప్ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు, ఆ తర్వాత భారతదేశం పైన విపరీతమైన సుంకాలు విధించడం, చైనా పైన విపరీతమైన సుంకాలు విధించడం, నా ఇష్టారాజ్యంగా నేను చేస్తాను అని చెప్పడం వల్ల దాని ప్రభావం కూడా బంగారం పైన పడింది. ఇప్పుడు 1,30,000, 10 గ్రాముల బంగారం 1,30,000 దాకా వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, మనం బంగారం కొంటామా? బంగారమా అంగారమా? అంగారం అంటే బొగ్గు, బంగారం బదులు అంగారం కొనడం మేలు అనే పరిస్థితి వచ్చింది. కాబట్టి రానున్న కాలంలోన బంగారం కావాలి, నగలు కావాలి. పొరుగింటి మీనాక్షమ్మను చూశారా, వాళ్ళ ఆయన చేసే ముద్దు మురిపం విన్నారా అనేటువంటి పోకడలు పోతే కుదరదు. ఎందుకంటే బతికి బట్ట కట్టడమే కష్టమన్నప్పుడు బంగారం మాట దేవుడెరుగు. కానీ మీకు విచిత్రం చెప్పనా, నిన్న ధనత్రయోదశి రోజున అన్ని దేశాల్లో కూడా బంగారం కొనుగోలు విపరీతంగా పెరిగిపోయింది. విపరీతంగా అంటే డబ్బున్న వాళ్ళు, investors, this is the right time to purchase gold అని అనుకున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా మళ్ళీ తగ్గుదలంటూ ఉండదు. ఏమున్నా కూడా పెరగడమే. మహా తగ్గితే గనక ఒక 10-20 వేలు తగ్గి ఎక్కడో ఒక చోట సెట్ అయిపోతుంది. అంతకు మించి అయితే తగ్గదని మనకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి బంగారాన్ని కొంటున్నారు. కేంద్ర బ్యాంకులు కొంటున్నాయి, కొందరు కంపెనీలు రిజర్వ్ చేసుకుంటున్నాయి, దేశం రిజర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడైతే డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువగా ఉంటుందో ఖచ్చితంగా సంక్షోభం తెలుస్తుంది. ఇప్పుడు బంగారం పరిస్థితి, వెండి పరిస్థితి కూడా మీరు వెండి కూడా గమనించండి. వైట్ మెటల్ కూడా అలాగే, ఎల్లో మెటల్ ఒకటే కాదు, వైట్ మెటల్ కూడా అంతే. 1,70,000 కేజీ సామాన్యమైంది. ఇప్పుడు సామాన్యుడు పెళ్లి చేసి మధ్యతరగతి మానవ జీవి అమ్మాయిల పెళ్లి చేసి బంగారం కానుక ఇవ్వాలి అనడం అనేది దాదాపు అసాధ్యమైన పని. ఇంతకుముందు అయితే 10 తులాలు ఇచ్చాం, 15 తులాలు ఇచ్చాం, అర్ధ కేజీ ఇచ్చాం, కేజీ ఇచ్చాం, వార నగలు, వారాంతపు నగలు ఇచ్చాం. ఇవన్నీ గతంలోనూ ఉండేవి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. సో బంగారం ఇలాగే పెరిగిపోతే మన పరిస్థితి ఏంటి? చూశారు కదా, బంగారం ధరలు ఎందుకు పెరుగుతాయి అంటే కేవలం బంగారం ధర పెరిగింది కదా అని వంటింట్లో కూర్చొని ముక్కు చీరుతూ ఏడవడం కాదు, ఇంటి యజమానులు నిస్సహాయంగా చూడడం కాదు. ఎందుకు పెరిగింది అని తెలుసుకోగలిగితే మనకు కొంచెం ఆతృత కలుగుతుంది. ఒరే, ఇది మన చేయి దాటిపోయిందిరా నాయన, ఇంకా బంగారం గురించి మనం ఆలోచించొద్దు, కారణం మనం కాదురా నాయన, పైవాడు ముక్కి మూలిగితే మనకు తుమ్ములు వస్తున్నాయి అని మనం అనుకోగలిగితే కాస్తైనా మనశ్శాంతి దొరుకుతుంది. ఇదండి బంగారం భగ్గుమనడానికి గల కారణాలు. నమస్తే.